అయితే పాతాళ గృహంలో ఉన్న వారాహి అమ్మవారిని ఎందుకు నేరుగా దర్శనం చేసుకోకూడదు? మీరు మనుషులేగా, మీకు ఏమీ ఇబ్బంది లేనప్పుడు తనను నమ్మి దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఎందుకు దర్శనం లేదు, నాకు తెలియజేయండి అని అడుగగా అందుకు ఆయన ఇలా సమాధానం ఇచ్చారు. ఇక్కడ వెలసిన వారాహి అమ్మవారి విగ్రహం చాలా పురాతనమైనది, ఎవరూ ప్రతిష్ఠించినది కాదు. అమ్మవారే స్వయంగా విగ్రహ రూపంలో వెలిశారు అని మా పూర్వీకులు చెప్పారు. ఈ ఆలయాన్ని కూడా ఎప్పుడు ఎలా నిర్మించారో కూడా దాఖలాలు లేవు. ఒక రకంగా ఈ పీఠాన్ని శక్తిపీఠంగా పరిగణించబడుతోంది. ఎందుకు అంటే ఇక్కడ సతీదేవి యొక్క దంతం పడిందని చెబుతారు. ఈ నగరం మహాశ్మశానం కనుక ఇక్కడ నిరంతరం శవదహనాలు జరుగుతూ ఉండడం చేత దుష్టశక్తులు, దుష్ట ఆత్మలు, దెయ్యాల నుండి అమ్మవారు ఈ కాశీ నగరాన్ని రక్షిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారు తాంత్రిక ఉగ్రదేవత. ఈ అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ దెయ్యాలు, పిశాచాలు, యక్షిణులు, ప్రేతాలు అక్కడ ఉంటాయి. వీరు అందరూ అమ్మవారి ఆధీనంలో ఉంటారు. కనుక వారాహీదేవి ఉన్న చోట ఎర్రని చేతి ముద్రలు వేస్తారు. ఈ ముద్రలకు సంకేతం వైతరిణి నదిలో పడిన వారు కాపాడమని చేతులు పైకి ఎత్తి ఆర్తనాదాలు చేయగా పాపులు ఆర్తనాదాలు విని సంతోషిస్తుంది కనుక గుడి నిండా ప్రేతాల చేతి ముద్రలు చిహ్నంగా గుర్తులు వేస్తాము. వారాహి అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ ప్రేతాలు, పిశాచాలు, దెయ్యాలు, యక్షిణులు అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటారు. కనుక వారికి ఎటువంటి భంగం కలగకుండా ఉండాలని ప్రజలకు దర్శనార్థం పంపించడం జరగదు. పైగా అమ్మవారి యొక్క ఉగ్రరూపాన్ని నిత్యం ఆరాధించే మాకు కూడా అమ్మవారి యొక్క ఉగ్రం తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. నేరుగా అమ్మవారి కళ్ళల్లోకి చూడకుండా అలంకారం పూజ చేస్తాము. ఒక్కొక్క సమయంలో అమ్మవారికి చేసే అలంకారం చాలా ఆలస్యం అవుతుంది. అలా అలంకారం చేసే సమయంలో అక్కడ ఉన్న వ్యక్తికి నీరసం వస్తుంది. వెంటనే అతను పైకి వచ్చేస్తాడు. ఇక మహంతు వారు కిందకి వెళ్ళి అక్కడ అమ్మవారికి మిగిలిన అలంకారాన్ని పూర్తి చేసి పూజలు చేసి త్వరగా పైకి వస్తారు. అంటే కింద ఉన్న గర్భాలయంలో అమ్మవారి ముందు ఎక్కువసేపు ఉంటే ఉన్నవారికి చాలా ప్రమాదమనే చెప్పవచ్చు. అంటే గర్భాలయమే ఒక ప్రమాదకరమైన వాతావరణంలో ఉంటుంది. గతంలో మేము కూడా ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నాము. ఇందుకు కొన్ని ఉదాహరణలు చెప్పారు. అందులో అందరికీ తెలిసిన ఒక విషయం ఏమిటి అంటే, కోర్టు నుండి ఆర్డరు తెచ్చుకున్న ఒక విదేశీ జంట గర్భాలయంలో మృత్యువాత పడ్డారు. ఆ తరువాత ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఈ గర్భాలయంలోకి పూజారులు, మహంతులకి తప్ప కనీసం మా కుటుంబ సభ్యులకి కూడా దర్శనం నిషిద్ధం. మహంతు గారి కొడుకు విషయంలో కూడా ఒక ఇబ్బంది కలిగిందని చెప్పారు. మరి మహంతు తరువాత తదనంతర కాలంలో ఆయన సంతానమే కదా పూజ చేయాలి.
మరి ఆయన కొడుకుకి ఎటువంటి ఆపద జరిగింది అని అడుగగా అందుకు ఆయన ఇలా వివరించారు. ఒకప్పుడు శ్రీకృష్ణకాంత్ దూబే అని ఒక మహంతు ఉండేవారు. ఈయన కొడుకు ఇక్కడికి వచ్చి గర్భాలయంలోకి వెళ్లారు. అక్కడికి వెళ్ళి ఆయన స్పృహ కోల్పోయాడు. అతనికి తోడుగా వచ్చిన తల్లి ఇది చూచి గాబరాపడి ఆమె కూడా గర్భాలయంలోకి వెళ్ళి చిక్కుకుపోయింది. ఆమెకు అక్కడ దెయ్యాలు యక్షులు కనబడగా ఆమె గట్టిగా కేకలు వేసింది. పక్కగా వెళ్లిన మహంతు గారు, పూజారి గారు అక్కడికి పరిగెత్తుకుని వచ్చి వారిని పైకి తెచ్చి చికిత్స చేయించారు. అప్పుడు అక్కడ ఉన్న పూజారికి వారాహి శక్తి ఆవహించి, నేను ఉన్న చోట ప్రేతాలు, పిశాచాలు, దెయ్యాలు, యక్షులు ఉంటారు. వారి పూజకు ఎటువంటి ఆటంకం కలిగించినా సహించేది లేదు అని అన్నారు. వారికి ఎవరు అడ్డు వచ్చినా బలి తీసుకుంటారు. ఈ శక్తులు ఇక్కడ ఎవరిని గుర్తుపట్టవు. కావున వారాహిదేవి యొక్క పూజారులను మరియు మహంతుల వారిని మాత్రమే గుర్తిస్తాయి ఈ శక్తులు. మహంతుల యొక్క కొడుకు కానీ కుమార్తె కానీ భార్య అయినప్పటికీ వారిని విడిచిపెట్టరు. కానీ తండ్రి మరణానంతరము కొడుకు మహంతు సింహాసనంపై కూర్చుని పూజలు నిర్వహించినప్పుడు మాత్రమే అతనికి భద్రత కలుగుతుంది. అందుచేత సామాన్య ప్రజలకే కాదు, మా కుటుంబ సభ్యులకు కూడా అమ్మవారి యొక్క దర్శనం నిషిద్ధం చేయబడింది. మరి అమ్మవారికి ఉదయం పూట నిర్వహించే పూజలో మంత్రాలు ఆహాకారాలు లాగా వినిపిస్తూ ఉన్నాయి కదా, అవి ఏ మంత్రాలు అర్థం కావడం లేదు. మరి అమ్మవారి యొక్క ఈ మంత్రాల గురించి నాకు ఏమన్నా కొంచెం వివరిస్తారా అని అడగగా అందుకు పూజారి గారు ఇలా చెప్పారు. వారాహి అమ్మవారి పూజలో అథర్వణ వేదము, సామవేదము, యజుర్వేదంలోని మంత్రాలను రాగభైరవి రాగంలో స్తుతిస్తూ పూజలు నిర్వహిస్తాము. చెప్పాలంటే నాలుగు వేదాలను పఠిస్తాము. ఇక్కడ ఉన్న పూజారులకు కానీ మహంతుల వారికి కానీ ఎటువంటి పాఠాలు అనగా మంత్రపాఠాలు కానీ సంగీతం గురించి కానీ ఎటువంటి జ్ఞానం నేర్చుకొనపడదు. కానీ పూజ ప్రారంభం కాగానే అద్భుతంగా శ్లోకాలను రాగయుక్తంగా పఠించడం జరుగుతుంది. ఇక నైవేద్యాల విషయానికి వస్తే మద్యం ప్రధానంగా ఉంటుంది. అలాగే మురుగునీరును కూడా తీర్థంగా ఇస్తారు. విశేష దినాలలో ఇంకొన్ని మార్పులు జరుగుతాయి అని చెప్పారు. ఇలాంటి విషయాలు చాలా తెలియపరిచారు. నాకు చాలా సంతోషం అనిపించింది. మరి అమ్మవారిని సాధారణ ప్రజలు పూజ చేయడానికి వీలు ఉంటుందా అంటే ఇంటి దగ్గర కానీ ఆలయంలో కానీ చేసుకునే వీలు ఉంటుందా అని అడగగా అందుకు పూజారి గారు అలా చేయకూడదు. ఎందుకంటే వారాహి అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ ఇతర శక్తులు ఉంటాయి, వాటి వల్ల ముప్పు ఏర్పడుతుంది కనుక ఎవరూ పూజ నిర్వహించడానికి వీలు లేదని చెప్పారు. అలా ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు వారాహిదేవిని పూజించకూడదు. ఎందుకంటే మన పెద్దవారు అంటే మన పూర్వీకులు గతంలో కాశీనగరానికి వచ్చి వారాహి అమ్మవారిని కొలిచి పూజలు నిర్వహించారు. మళ్ళీ వారు తిరిగి వారి యొక్క నగరాలు చేరినప్పుడు వారాహిదేవి యొక్క ఆలయాలను నిర్మింపజేయలేదు. ఎందుకు అంటే ఈ అమ్మవారు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితి చేయబడి ఉన్నది కనుక. ఈ మధ్య కాలంలో కొన్ని క్షేత్రాలలో అమ్మవారి ఆలయాలను నిర్మిస్తున్నారని తెలిసింది. అది మాకు సమ్మతము కాదు, మేము ప్రోత్సహించము. అసలు ఇక్కడ కూడా ఈ మధ్య కాలంలో ప్రజల తాకిడి ఎక్కువ అవ్వడం చేత మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
దర్శన సమయాన్ని పెంచవలసి వస్తుంది. అమ్మవారిని స్వయంగా ఉద్భవించినటువంటి క్షేత్రాలలో కాకుండా ఇంకెక్కడ పూజ చేయడానికి కానీ దర్శించడానికి కానీ అర్హత లేదు కనుక మేము కొద్దిసేపు దర్శన వేళలు పెంచడం జరిగింది. ఈ పరిస్థితి ఎంతవరకు వెళుతుందో అర్థం కావడం లేదు. ఆలయ పూజారి గారు ఇంకా చాలా విషయాలు నాతో పంచుకున్నారు. నాకు అర్థం అయింది ఏమిటంటే, ఈయన చెప్పింది కూడా నిజమే కదా. మన పూర్వీకులు కాశీనగరం దర్శించడం తప్పనిసరి కోరిక. ఎందుకంటే తెలుగువారి యొక్క వివాహ వేడుకలలో కాశీయాత్ర ఘట్టాన్ని కూడా నిర్వహిస్తారు. అంటే జీవితంలో ఒకసారి అయినా కాశీనగరానికి వెళ్ళి రావాలని అర్థం. అలాగే మన పూర్వీకులు కాశీనగరాన్ని ఎంతోమంది దర్శనం చేసుకుని ఉన్నా వీరు ఎవ్వరూ వారాహిదేవి గురించి ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే ఈ దేవత ఆరాధన వల్ల కావచ్చు, లేదా వారాహిదేవి కొన్ని క్షేత్రాలకే పరిమితం అయి ఉండవచ్చు, లేదా గుప్తతాంత్రిక ఉగ్రదేవత అయి ఉండవచ్చు. కారణాలు ఏమైనా ఎన్నో ఉగ్రదేవతలను ఆరాధించడానికి అనుమతి ఇచ్చిన మన పెద్దలు, పూజారులు, మఠాధిపతులు ఈ వారాహిదేవిని ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వలేదో మనం ఒకసారి ఆలోచించాలి. అంతేకాని వితండంగా పూజలు నిర్వహించకూడదు. వారాహిదేవి పూజల గురించి మాట్లాడాలి అంటే ముందు మన పూర్వకాలం నుండి ఉగ్రదేవతలు అయిన మన గ్రామ దేవతలను కానీ సప్త లేక అష్టమాతృకలను అనగా వీరినే కొన్ని కొన్ని ప్రాంతాలలో అక్కగారులు అని పిలుస్తూ ఉంటారు. వీరిని కానీ మునీశ్వరుడు లేదా గుర్రపుడు కానీ ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి కొంతమంది దేవుళ్లను ఊరికి అవతలగా కానీ నిర్దిష్టమైన కొన్ని ప్రాంతాలలో వీరికి పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వంశపారపర్య దేవతలను కూడా కొలవాలంటే బయట వెళ్ళి ఆరాధించి వస్తాము. ఎందుకంటే వీరి యొక్క పూజా విధానం కానీ వీరి యొక్క తత్వం కానీ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కనుక. అంతెందుకు చాలా చోట్ల కాళీదేవి ఆలయాలు నిర్మించబడి ఉన్నాయి. ఇందులో అమ్మవారిని ఆరాధించే కాళీ ఉపాసకులను చూసే చాలామంది భయపడుతూ ఉంటారు. సామాన్య ప్రజలు ఆరాధించదగ్గ కాళీమాత విషయంలోనే ఇలా ఉంటే ఇంకా వారాహి విషయం గురించి ఆలోచించండి. ఇలా వారాహి అమ్మవారు వెలసిన కొన్ని ప్రధాన క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి మత్స్యవారాహి దేవాలయం. ఈ దేవాలయం అతి పురాతనమైనది. ఈ ఆలయం ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ సూర్య దేవాలయానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవతను ఇక్కడ తీవ్ర దేవతగానే పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు రెండు చేతులలో ఒక చేతిలో చేపను మరొక చేతిలో కపాలాన్ని ధరించి దున్నపోతుపై కూర్చుని బాణ వంటి పెద్ద పొట్ట కలిగి ఉంటుంది. ఈ దేవత యొక్క నేత్రాలను పూలతో మూసివేసి ఉంచుతారు. ఈ దేవత యొక్క చిత్రాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వారాహిదేవి యొక్క కళ్ళపై ఉన్న పూలను తొలగిస్తే ఎదురుగా బలి పూజలు నిర్వహించవలసి వస్తుంది. అలాగే భక్తుల యొక్క శక్తిని కానీ వారి యొక్క కళలను కానీ అమ్మవారు గ్రహిస్తుందని ఇక్కడ బాగా నమ్ముతారు. అందుకే అమ్మవారి యొక్క కళ్ళను ఎప్పుడూ పూలతో కప్పి ఉంచుతారు. దీనిని బట్టి అమ్మవారి యొక్క తీవ్రతను మీరు అర్థం చేసుకునవచ్చును. ఇక అలానే అతి పురాతనమైన సంతాన వారాహి దేవి యొక్క విగ్రహం గురించి తెలుసుకుందాం.
ఈ విగ్రహం తమిళనాడులోని మదురై దగ్గరలోని ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఒకటైన తిరుప్పరగుండ్రం అనే ఒక సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలోని ఒక పెద్ద రాతి స్తంభానికి ఈ సంతాన వారాహిదేవి యొక్క విగ్రహం ఉంటుంది. ఈ అమ్మవారికి చందనాన్ని సమర్పిస్తారు. ఈ విగ్రహంలో అమ్మవారు తన సంతానానికి పాలు ఇస్తున్నట్లు ఉంటుంది. చిన్న చిన్న వరాహాలను ఒడిసిపట్టి నిలబడిన భంగిమలో ఉంటుంది. నేను వెళ్ళిన ప్రతిసారి ఈ విగ్రహాన్ని ఎంతో ఆసక్తితో దర్శనం చేసుకుంటాను. నాకు నచ్చిన రూపం ఇది. ఈ దేవత యొక్క కళ్ళను కూడా గంధంతో మూసివేసి ఉంచుతారు. దీనిని బట్టి అర్థం చేసుకునవచ్చును, శాంతమూర్తిగా పూజలు అందుకుంటున్నటువంటి సంతాన వారాహి యొక్క కళ్ళను కూడా మనం దర్శనం చేసుకునలేము. ఇకపై పూజలు నిర్వహించాలో లేదో భక్తుల ఇష్టం. ఈ గుప్త నవరాత్రులు కొలిచే ఆషాఢ మాసం ఈ రోజుతో పూర్తి కావడం చేత ఈ వీడియోలను ఇక్కడితో పూర్తి చేస్తున్నాను. స్వస్తి.